మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్ల నేరడి జమేదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్ల నేరడి జమేదారి కోయిలో, జమేదారి కోయిలో, జమేదారి కోయిలో, ముల్లల్లా జమేదారి కోయిలో, దొంగ దాటనే జమేదారి కోయిలో, ఓ అల్లల్లా ఓ అల్లల్లా ఓ అల్లా ఓ అల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, దాసివారి బిడ్డలే జమేదారి కోయిలో, వాళ్ళు ధర్మకాంతలే జమేదారి కోయిలో,
దుర్గాని వేడికి వచ్చారు.
ఆ దుర్సాని బేడికి జమేదారి కోయిలో, వాళ్ళు వస్తరే జమేదారి కోయిలో, పలపాట తిరిగినా జమేదారి కోయిలో, వందనాలు చేసనే జమేదారి కోయిలో, ఆ దాపాట తిరిగినా జమేదారి కోయిలో, దండమూలు చేసనే జమేదారి కోయిలో, ఆ కుడి పాదము కడిగినా జమేదారి కోయిలో, కుడిగుళ్ళు దువ్వెనే జమేదారి కోయిలో, పాదము కడిగినా జమేదారి కోయిలో, కుడుగుళ్ళు దువ్వెనే జమేదారి కోయిలో. అవ్వా దొరసాని గా బువ్వదిన కాలు చెప్పని కల అవ్వ నవ్వు
కాలు పోయింట లంగ
గా కుడి పాదం తీసి చెప్పని కలమలపల పెట్టి ఇల్లు రెండు.
ఆ
ఇదే ఊరు.
కందుగుల కందుగుల
ఆ ఈ కందుకులలో చిన్నోళ్ళు కాదవ్వా, ఎర్రవచ్చని పుల్ల వాటి అడవిలోకి వెళ్ళి రావంగ కావిన మోగిన అని ఆశపడవచ్చు.
ఆ
తుమ్మో చూసుకోరావా చెప్పని ఇల్లు రెండవా నీ బాంచను.
ఓ పోరి, ఆ నువ్వు ఉన్నాక తల్లికి జిట్టి కూడా తలుగుతా.
ఓ నువ్వు నాకు ఎందుకే
ఆనికాయకు చెప్పు కట్టినట్టు.
ఆనే ఆనే చెట్టుకు
ఆనగ చెట్టుకు చెప్పు కట్టినట్ట?
ఆ ఎవ్వరు తెంపకపోకుండా,
ఆనగ చెట్టుకు చెప్పు ఎందుకు కడతారు చెల్లె?
కాయలు కాయలు తెంపకోకుండా ఈ కొద్దిలానే
కాయలు తెంపకపోకుండా.
కాయలు తెంప
ఉన్నాయి.
ఆ నువ్వున్నాక జిట్టు ఎక్కడ తగులుతుంది తల్లికి? నువ్వు ఇంట్లో బూలచ్చి ఉన్నట్టున్నావు.
అంతేనా?
నల్లవాసవని ఊదితాడు ఊది, దుర్గమ్మని ఊదితాడు ఊదితారు నిన్ను.
అయితే నేను అచ్చర కాంచాలి వీళ్ళ ఇంట్లో దుర్గమ్మ దెబ్బగా దెంకపోయింది అంటున్నావా?
ఆ ఆ
పోతేంది, పదివేల ఖర్చు తప్పింది, ఏట తప్పింది, దుబ్బులోని ఖర్చు అంతా తప్పింది.
ఆ
అందుకనే కన్న తల్లి ఐదు ఇచ్చే కాడ పది ఇచ్చి నన్ను జీతం ఉంచుకున్నది అవ్వానా?
బాబా మా ఇంటికి వస్తావా?
ఎందుకు
నిన్ను మూల కూర్చుంటే పెట్టి కొలుస్తాం.
అవ్వో నీ బాంచనే.
నేను మీ ఇంటికి రాను. ఎన్ని రోజులకున్నా కానీ దొరసాని కిందనే ఉంటా కానీ నేను ఒకరి కిందకి
అదే మేము ఏం పాపం చేసినా మరి మా ఇంటికి రారాదు, మూల కూర్చుని పెట్టి దుర్రమ్మ నిన్నే కొంచెం.
అద్దు, నీ పెట్టుడద్దు, నీ సోపద నాకు అద్దు. నేను దొరసానితోనే సచ్చినా బతికిన దొరసానితోనే సత్తా ఈయన్నే ఉంటా.
కుడి ప్రాణం తీసి కడప పెట్టి ఇద్దరు భార్య భర్తలు భవనాలు నిండి ఉన్నారు. లోగిళ్ళ కత్తిరు ఇతరాలు మగలు ఆ భార్య భర్తలు భవనాలు నిండిర్రు. మరి ఇల్లు నిండుకున్నప్పుడు ఆ తల్లి వజనాల దేవి ఫలము తిన్న తల్లి కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్ళకు పుణ్యాన తొమ్మిది గడియలై తిలనాటి వాళ్ళకు పాపాన పదివేళ్ళు. అమ్మా దాసులార ధర్మకాంతలారా అందాలా దేవికి గర్భమాయిందో దువియో గర్భమాయిందో దువియో. మాలినా ముద్ర మీద మనసాయే అత్తా దువియో తలవాయే అత్తా దువియో.
అయ్యో మనసాయే అత్త. అయ్యో నాగరికాలేదమ్మా మీ మామ నడుగు జువియో, మీ మామయ్య నడుగు జువియో. అయ్యో శైలి వరకు మీ మామే
మల్లె
తోటల్లో ఉన్న ఓ మామగారు
దువియో ఓ మామగారు
దాని తాగోయ్య మాలినా ముద్దల మీద మనసాయే మామా జువియో మనసాయే మామా జువియో. నాగరికాలేదమ్మ మీ బావ నడుగు జువియో, మీ బావయ్య నడుగు జువియో.
మల్లి తోటల్లో ఉన్న ఓ బాబా గారు దువియో నా బాబా గారు దువియో.
అబ్బబ్బబ్బబ్బబ్బ మెల్లగా మెల్లగా
మాలినా ముద్దల మీద మనసాయే బావా దువియో తనవాయే బావా.
గల్లగిరి గట్ల
ఇయ్యమానిలా ముద్దల మీద మనసాయే బావా దువ్వియో మనమాయే బావా.
ఆ నాగరికాలేదమ్మ మీ అక్క నడుగు జువియో, మీ ఆరాలు నడుగు జువియో. అలా మీ ఆరాలోకి రావేమో అద్దరారా యావే. అయ్యో
తోటకూరలో సేటి తోటి యారాలా దువ్వియో నా సాటి యారాలా దువ్వియో. మాలీలా ముద్దల మీద మనసాయే అత్త దువ్వియో తరమాయే అత్త.
అయ్యో నాగరికాలేదమ్మ నీ భర్త నడుగు జువియో, మా మర్రి నడుగు జువియో.
మోటగోటేడి రాజా మొగిలి పువ్వు రాజా దువ్వియో మొగిలి పువ్వు రాజా దువ్వియో.
ఏ ఓ పిల్లగా, ఏ పాయ వస్తున్నా పిల్ల జువియో, ఆడుండే పిల్ల జువియో.
తొమ్మిది గడియల గర్భవాతిరా రారా లేతే గురుచుండరాదు మా రామ రామ. లేత గురుచుండరాదు కురుచుంట లేవరాదు గున్న మామిడి సందం దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు సిగురు తపల్ల సిగముడు సింది మెడ లోపల మాంగళ్యం బారడ లాగనమ్మా. తొమ్మిది గడియల వజనాల దేవి దాసోళ్ళు వెళ్ళిపోయి మంత్రసాలను తోలుకొచ్చిండ్రు. మంత్రసాన్లు ఏరవత్తే మంత్రి మంత్రసాన్లు వచ్చి మంత్రి చిలక వందయ్యేసిల్లమ్మ. కానాడు చూడు అటువంటి భవనాలలో నా తల్లి వచనాల దేవి చెరువు నిండి కలిగెళ్ళే సమయమైతుంది. హర హర మాదేవా ఏలకు మహారాజా, హర హర మాదేవా ఏలకు మహారాజా.
అరే పుయ్యన మాయిల్ వల్ల పూతలు పట్టేనా, కాయల మాయిల్లే కాతలు పట్టేనా.
కుచ్చులాగా కుచ్చుల అయ్యన మా వీళ్ళ మళ్ళా ఖాతాలు
ఇక కాతలు పట్టే
ఇల్లు ఊరే గావురుగా
ఊరే కౌరుగా పేరా
విరుగుల వర్షమే వర్షం కురిసేనా తట్టవాటీలి సుక్కలటీరా జల్లు జల్లు రాల పట్టేరా అరికలుగుంట
ఏం చేయాలి? కైకాయం చేసుకుంటారు నన్ను మంచిగా నెట్ ఆయన చేసుకోవాలి.
భాగ్యమే. వారు వారు కళ్ళలు తేరా.
అరికలుగుంట జన్మమే తూదే కుంటి పిండ వారు నన్నేమందూరు ముక్కు ఉంట జన్మమే తూదే ముప్పిడి పిండ వారు నన్నేమ లాస్ట్కు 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 చెవు ఉంట జన్మమే తూదే చెవుడు పిండ వారు నన్నేమందూరు నోటి గుంట జనమే తూదే ఎంగిలి పిండ వారు నన్నేమందూరు అర్మాతాలు అవి ఒకటాయేనా ఆకాశమైతే అగులు పడ్డాది
ఆకాశమైతే భూలోకమైతే
భూలోకమైతే బుగాటిలేనా రేపే మా పైన మా పేరే పైన
రేపేమో పైన మా పేరే పైన
అంచెల బాల బయట
పడుతున్నారు, అందరు బలాలు బయట పడుతున్నారా? ఎవరు వారి కళ్ళ చూసేరా?
ఎవరు కల్లాదు
దాసి బిడ్డలు ధర్మకాంతాలు హల్లు కూడా కళ్ళ చూసేరా?
బిడ్డలు ధర్మకన్నా మళ్ళా కల్లాదు
ఇక కంచు కొట్టి కలి తల్లుతున్నారా?
కంచు కొట్టి కలి అల్లవుతున్నారు
కొట్టు కొట్టి కొల్లుకుంటారే తేరా?
కొట్టు కొట్టి కలి ఉంటారే
ఏ తల్లిమైనా తల్లికి వాపేరా?
తల్లి
ఆ పిల్లవైనా పిల్లకు వాపేరా?
పిల్లవైనా పిల్లకు
చో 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 చో.
అక్క నీ దగ్గర కొడుకా బిడ్డ
ఓ నాగర్నా ఏ మగడు మగడు మగడు
మొగడు మొగడు అంటారు, నీకా మొగడు నాకే.
అట్లా కాదే, గుడ్డిదంటే నీకు కాదు నాకు కాదు, కానీ నా చేతున్నది మగ పిల్లగాడే అంటన్నా.
ఓహో మొగ పిల్లగాడు అంటున్నావా?
మరి నీ చేతులున్నది వలే
నా చేతులా ఏ పిల్లే కాదు.
ఏ పిల్ల అంటే నీ అవ్వ ముల్యాన కాలిపోతుందా, నీ అయ్య ముల్యాన కాలిపోతుందా, నీ తాత ముత్తాత ముల్యాన కాలిపోతుందా? లంచముండా ఏ పిల్ల అనబడితే?
ఇల్లు లేడు ఇరవై లక్షలు అడుగుతాడు, పందిళ్ళు లేడు పది లక్షలు అడుగుతాడు, గిస వంటు కొట్టం పాయింట్ వేసుకున్న పిల్లగాడు డెబ్బై ఐదు లక్షలు అడుగుతాడు. దాసి బిడ్డలు ధర్మకాంతరి పిల్లగాడు చూడబోతే పడిచేడు పొద్దుల మెలిగడు తీగలకున్నో ఎన్నెల పూస తంగేడు. పిల్లగాళ్ళు ఎత్తుకొని జాలారి బండ బయటికి వెళ్ళిపోయి తడిపెడి తడిపెడి దానం పోతావా అని జాలారి బండలోనా జాలారి బండలోనా నీలారి గోలవాడ జాలారి బండలోనా
నా జాలారి బడాలో నా నీలారి గోలవాడ జాలారి జాలారి బడాలో నా జాలారి బడాలో నా కొలమాట జలారి బండలోన
జలారి బండలోన జలారి బండలోన అల్లల్ల వచ్చినారా జలారి బండలోన చెవుల్ల మోకుల్లా చెవుల్ల మోకుల్లా
నూనెలు ఎత్తరమ్మ చెవుల మూకులా
మాడాకు నూనెలన్నా మాడాకు నూనెలన్నా నూనెలు వండినారే మాడాకు నూనెలన్నా.
చో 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 చో
ఆనాడు ఈనాడు ఆనాడు ఈనాడు వరాలు వడవండి ఆనాడు ఈనాడు.
నాడు ఆనాడు ఈనాడు వరాలు వడవండి ఆనాడు ఈనాడు.
దాసిబిడ్డలు ఏనాడు తడిపెడి తడిపెడి తానం పోసిన తల్లి బేడికి పిల్లగాళ్ళు ఎత్తుకొని వచ్చి, ఓ తల్లి వదినాలదేవి నీ కడుపు లోపల కొడుకు కొడుకు తోడు బిడ్డ ఇద్దరు కవల పిల్లగాళ్ళు పుట్టిన తల్లి అని ఏనాడు తల్లి చేతికిస్తున్నారు. ఆ తల్లి ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకొని
కపుడుగా తల్లిగా తల్లి వదనాల దేవినే అమ్మా, నా గర్భవాసం లోపల ఇక నాకు సంద అటువంటి కొడుకు తోడ బిడ్డ జన్మించింది. ఇక నాకు ఏ పరవనుకున్నదమ్మా. రేపు రేపటి కల్లా నేను చచ్చిన నాడు నన్ను ఎత్తుకపోయేదందుకు కొడుకున్నాడు, ఏడిసినందుకు బిడ్డ ఉన్నదా అని పిల్లలా ఎత్తుకున్నదే అమ్మా. సిరుల లెక్కించే సిన్ని నవ్వులే మధుమాణిక్యాలు,
చీకటి
ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు. అయ్యో
గాలి
కల్త బిడ్డ నువ్వల్లి పోతావా?
బిడ్డ
అరే రే రే రే.
బిడ్డ నువ్వు
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా,
ఏలాలి ఈ కందుగుల ఎప్పటికైనా.
ఇంతకు ఇంత ఈ బతుకునా ఏలాలే ఈ కందుగులా ఎప్పటికైనా.
పచ్చి పాలు పోతుంది, పవరంగా దాస్తుంది, ఉడుకు పాలు పోతుంది, ఉగ్గురంగా దాస్తుంది. ఆ తల్లి దాస్తా అంటే ఇంతే ఇంతే పదును పదకొండు ఇరవై ఒక్క రోజు ఏనాడు దగ్గర కత్తిరి బ్రాహ్మణులకు మతలా చేస్తే పన్నెండు మంది బ్రాహ్మణులు ఏనాడు.
చీరవచ్చి నా కొడుకు బిడ్డ పేరు పెట్టి ఆరే నా కొడుకు బిడ్డ మాత్రం అనగా పల్లె గండాల పుట్టిందా, పట్నం గండాల పుట్టిందా, అవయ్య రాజుల గండాల పుట్టిందా, నా బిడ్డ అత్త మామ గండాల పుట్టిందా, నా పిల్లలకు పేరు పెట్టి అన్నాను. నా భరత రాకడకే నావు ఇంకా తల్లి ఎదురు చూడబడ్డనా.
ఆనాడు వసంతరాజు ఆ బ్రాహ్మణులు తీసుకొని ఇంటికి వచ్చాడు. వచ్చిన బ్రాహ్మణులు చూసిన ఈ పిల్లలు వాడు గండాన పుట్టిన వంత గండాన పుట్టిన పల్లె గండాన పుట్టిన పట్టమ గండాన పుట్టిన మరి అవయ్య రాజుల గండాన పుట్టినా కీలుగు పుట్టినా మేలుగు పుట్టినా అని పిల్లలే పేరు పెడుతున్నాడు బ్రాహ్మణయ్యా. కమ్మ కమ్మ మరే చూడబట్టే ఆనాడు కమ్మ కమ్మ మరే చూస్తే అరే రే ఇప్పటికప్పటికి అన్నారయ్యా, అమాస ముందు ఆడవిల్ల ఉడితే ఇంటికి లక్ష్మీదేవత అంటారు. మరి పున్న ముందు మగబాళ్ళు చెబితే లాగు పున్నమాచంద్రుడు అంటారు. ఆ నీ పిల్లల పేరు నీ పిల్లల పేరు ఆ పేరు పెడతాను ఇంకా దేవ బ్రాహ్మణయ్యరా రామా. పొడిసే సూర్యుని కన్న వంక ఉన్నది కానీ నీ కొడుకు వంక లేకపాయనమ్మా. నీ కొడుకు పేరు సురాసేన రాజన్నడే. పూసే పువ్వు కన్నా వంక ఉన్నది కానీ నీ బిడ్డకు వంక లేకపాయనా? నీ బిడ్డ పేరు పూలారాణి రారా. కొడుకు పేరు సూరసేన మహారాజు, బిడ్డ పేరు పూలారాణని పేరు పెట్టండమ్మా. మరి బ్రాహ్మణ కులం, తడిబట్ట కులం, ఎత్తాకుల గోత్రం, పెద్ద పెళ్లి కొడతారు, లేకుంటే సాగు కొడతారు. బ్రాహ్మణయ్య నోట ఏదన్నా మాట అంటే పచ్చి గోడకు రౌతేసినట్టు తలిగిపోద్దని బ్రాహ్మణయ్య కావుదానం, గోవుదానం, వస్త్రదానం, సువర్ణ దానం, కాళ్ళకు చెప్పులు చేతుల గొడుగిచ్చి ఆ సాగదోలుతున్నారమ్మా. రారా
అరే రాముడో రామ రామ రామో రామ తల్లి ఏడేడు మేడాలోనా రామో రామ కలియేడు మేడాలోనా రామో రామ పదివారు రామో రామ తల్లి
రా
అమ్మ కొడుకు పాలు హోతాదమ్మా రామోరా తల్లి ఉగ్రంగా రామ. అమ్మ అట్ల కొన్ని రోజులమ్మా రావోరా ఆ రోజులన్నా గడవటనా రామో రామ. ఇంకా కొడుకునెత్తుకొని పచ్చి పాలు పోతుంది, పావురంగా దాస్తుంది, ఉడుకు పాలు పోతుంది, ఉగ్రంగా దాస్తుంది. కొడుకో నీకన్నా ఎక్కువ నాకెవరు నాయన, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా అని ఇంకా పిల్లలు అల్లారి ముద్దుగా దాస్తుంది నావో.
రాదు పెద్ద ఎత్త అంటే మూడు నెలల పిల్లలు ముచ్చట పెడతాను. ఆరు నెలల పిల్లలు అంబాడుతున్నారు. ఆడ సాధంగా పెంచంగా ఏడాది పిల్లలు పెరుగుతున్నారు. రెండేళ్ళ మళ్ళా పిల్లలైనా పిల్లలల్లా మళ్ళా పెరగబట్టనా. అరే రే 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 రెండు రెండు నాలుగేళ్ల పిల్లలు, నాలుగు ఒకటి ఐదేళ్ల పిల్లలు పెరుగుతున్నారు. ఐదేళ్ల పిల్లలు పెరిగిన నాడు చదువు రాని వాడు సభలో దున్నపోతూ అక్షరం రాని వానికి ముందు లోకాన భుక్షం దొరకదు అన్నారు. చదువు రాని మనిషి గడ్డి మేసే ఎద్దుతోడు సమానమాని. ఇద్దరు పిల్లలా తీసుకుపోయింది కాదు నావా. పిల్లల బల్లె పడగొడతా ఉన్నారా. ఆ పిల్లలు ఇద్దరు పిల్లలు బల్లె చదువుకుంటారు. తల్లి పిల్లలు దాస్తుంది. రాజు ఏడు లోకాలకు మూడు కాండాలకు పేరు పొందుతాడు రాజు వసంతరాజు. ఈ వసంతరాజు రడవంట రాజ్యం వెళ్ళి ఏడు లోకాలకు మూడు కాండాలకు పేరు పోతాండా. మరి ఎవరయ్యా? కంచు కరువకోట నగరంలో ఏడుగురు కరణపోళ్ళు. ఏడుగురు కరణపోళ్ళు అంటే వాళ్ళ కట్టం చేసేటోళ్ళు కాదు. రాజ్యాలు దేశాలు దోసుకొని బతుకుతాళ్ళు. ఏడుగురు కరణపోళ్ళు. మరి తూర్పు రాజ్యం వీళ్ళు తూర్పు రాజ్యం దోసుకున్నారు, పనమటి రాజ్యం వీళ్ళు పనమటి రాజ్యం దోసుకున్నారు, ఉత్తరం రాజ్యం వీళ్ళు ఉత్తరం దోసుకున్నారు, దక్షిణం రాజ్యం వీళ్ళు దక్షిణం దోసుకున్నారు. మరి తూర్పు రాజ్యం పోయి అగోటువంటి తూర్పు రాజ్యంలో ఎవరయ్యా? రాముడి భీముడు అజాని బాబుని దగ్గరికి పోయి ఈ ఎండిగవా మళ్ళా దూదమైనా భార్య మళ్ళా పందమైనా ఆ ఎండిగవా మళ్ళా దూదమైనా భార్య ఎండిగవ్వ దూదం భార్యవ పందెం ఆడుతున్నారాట. ఈ ఎండిగవ్వ దూదం భార్యవ పందెం ఆడుతున్నారు. వాళ్ళు మాటలు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసిన సప్పట్లాయే. వీళ్ళ ఆట అయినా వాళ్ళదే ఆట అంటారు, వాళ్ళ ఆట అయినా వీళ్ళదే ఆట అంటారు. అరే రే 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 ఇప్పటికప్పటికి వచ్చిన మాట వచ్చింది నడుతుందో అన్నారయ్యా. రాముణ్ణి భీముని అజాన బాబుని వాళ్ళ రాజ్యాలు గుంజుకొని దేశాలు గుంజుకొని దస్తావేదాలు గుంజుకొని మీకు దిక్కున్న కాడ చెప్పుకోపోర్రా కొడుకులారు. పెడి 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 దెబ్బలు కొట్టి ఎల్లగొడతా ఉన్నారా? అరే మీకు దిక్కున్న కాడ చెప్పుకోరు. రాజ్యం మాది, దేశం మాది, ఎండి మాదే, బంగారం మాదే అని మెడ మెడల కర్ర వేసిన రామో రామ, మెడలైన కర్ర వేసిన రామో రామ, ఇల్లెల్లా పెడతా ఉన్నారే రామో ఎల్లు ఎల్ల గడవాలి ఎల్లరా రామ ఓ రామా, గలవలెల్లి మాటలు వాడరా రామ ఓ రామా.
గెలవలెల్లి మాటలు వాడరా రమ రమ.
రాజ్యం మాదే దేశం మాదే దస్తవేదాలు మాయేనా అని దిక్కున్న కాడ చెప్పుకోమన్నారు కాదు నా. పెడి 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 దెబ్బలు కొట్టి ఎల్ల కొట్టబట్టేనా ఓ అమ్మా.